హాయ్ అండి, నమస్తే. నేను మీ కిరణ్ చెఫ్ని. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి చికెన్ షేర్వా అండి. ఈ చికెన్ షేర్వా బిర్యానీలోకి చాలా బాగుంటుంది. ఒక్క బిర్యానీలోకి కాకుండా రాగి సంకటిలో కానీ, పూరిలో కానీ, ఇడ్లీ కానీ, చపాతీ పరోటాలో కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. అది హోటల్ స్టైల్లో నేను ఎలా చేస్తానో సింపుల్గా మీకు పిన్ టు పిన్ చెప్తానండి. ఫస్ట్ అయితే ఒక హాఫ్ కేజీ ఉల్లిపాయలు తీసుకొని నీట్గా పొట్టు తీసుకోవాలండి. పొట్టు తీసుకొని అది కూడా ఎర్రటి ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం లావైనా పర్వాలేదండి, మరీ సన్నగా అయితే కట్ చేయరాదు. ఇలా ఒక్కొక్క దాంట్లో 3 నుంచి 6 పీసుల వరకు చేసేయాలండి, అంటే పీసును బట్టేసి. టొమాటోలు కూడా ఇలా తోడకలు తీసి పెట్టుకోవాలండి. తోడక అనేది పై తోడక అనేది అస్సలు ఉండకూడదు. ఒక టొమాటో వచ్చేసి 4 ముక్కలుగా చేసుకుంటే సరిపోతుంది. టొమాటో కూడా ఎర్రటి టొమాటో తీసుకోవాలండి. ఇలా నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అదే విధంగా కట్ చేసేయండి. ఆ తర్వాత ఒక చుక్క ఆయిల్ వేసుకోవాలి. ఒక అరకప్పు వరకు ఆయిల్ వేసుకొని ఈ టొమాటా ఉల్లిగడ్డ రెండు ఒకేసారి వేంపాలండి, ఎందుకంటే పచ్చి వాసన పోవాలి. చాలా సింపుల్ అండి ఇది. పరోటా కూడా చాలా బాగుంటుంది. ఎలా చేయాలో నేను వీడియోలో మీకు క్లియర్గా అర్థమయ్యేలా ఈజీగా చెప్తానండి. లైట్ సెగ మీద వేంపుతూ ఉండాలి. ఎక్కువ మాడకుండా చూసుకోవాలండి. మ్యాక్సిమం కలుపుతూ ఉండాలి. మాడితే మాత్రం దాని ఫ్లేవర్ అనేది మిస్ అవుతుందండి. ఇది గమనించుకోవాలి. చాలా బాగుంటుందండి. కొన్ని కొన్ని ఏరియాలో చికెన్ షేర్వా అదే టైప్లో యాజ్ టీజ్గా నేను పిన్ టు పిన్ చెప్పడం జరిగిందండి. తర్వాత దాంట్లో మగ్గిన తర్వాత దొడ్డు సాల్ట్ వేసుకోవాలి. దొడ్డుప్పు వేసుకోవాలండి. సన్న ఉప్పు అయితే టచ్ చేయొద్దండి. సన్న ఉప్పు కంటే దొడ్డుప్పు చాలా బాగుంటుంది. మరీ ఎక్కువ మగ్గొద్దు, లైట్గా మగ్గితే సరిపోతుంది. ఈ విధంగా నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అదే విధంగా మగ్గితే సరిపోతుందండి. ఆ తర్వాత వచ్చేసి ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తానండి, మీకు పిన్ టు పిన్ అర్థమయ్యేటట్టు చెప్తాను. ఒక 100 ml oil వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ వేసుకోరాదండి. ఆల్రెడీ చికెన్ నుంచి మనం స్కిన్ తీసుకుంటాం కాబట్టి ఆయిల్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. దాంట్లో పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా చీల్చిన పచ్చిమిర్చి వేసుకోవాలి. కాస్త మగ్గిన తర్వాత, పచ్చిమిర్చి కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు చెక్క ఒక చిన్నది, లవంగ, యాలకులు ఇవైతే సరిపోతాయండి. బిర్యానాకు ఒక 3 ఇవైతే సరిపోతాయి, ఎక్కువ కూడా ఏం అవసరం లేదండి. ఆ తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 50 గ్రాముల వరకు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కాస్త మగ్గాలండి. మగ్గిన తర్వాత ఇప్పుడు చికెన్ అనేది స్కిన్తో తీసుకోవాలండి. గుర్తుపెట్టుకోండి, స్కిన్తో తీసుకోవాలి. స్కిన్తో తీసుకుంటేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. స్కిన్లెస్ అయితే అసలు యూజ్ ఉండదండి. అలాగే మనం బోన్లెస్ చేసిన బోన్ ఏదున్నా సరే అందులో వేసుకోవచ్చు. ఆ స్కిన్ కూడా కాల్చిన స్కిన్ కావాలండి. అంతే. ఇదైతే నేను 1 కేజీ వరకు తీసుకున్నాను.
కాస్త మగ్గాలండి. ఇప్పుడు మొత్తం మగ్గిపోవాలి. కాస్త పూర్తిగా మగ్గాల్సిన అవసరం లేదు, కాస్త మగ్గితే సరిపోతుంది. అల్లం అనేది ముక్కకు మంచిగా పట్టాలి. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అన్ని విధాలుగా యూజ్ ఉంటుంది ఈ ఛానల్ అనేది. మీకు బిజినెస్ పరంగా యూజ్ ఉంటుంది, ఇంట్లో కూడా హోటల్ స్టైల్లో చేసుకునే విధంగా కూడా మీకు యూజ్ ఉంటుందండి. అలాగే ఇందులో వచ్చేసి కస్తూరి మేతి వేసుకున్నానండి. కస్తూరి మేతి ఆకు వేసుకున్నాను, పచ్చిది కాదండి, డ్రైది ఉంటుంది, అది వేసుకోండి. దీనివల్ల టేస్ట్ అనేది వేరే లెవెల్గా పెరిగిపోతుంది ఇది వేయడం వల్ల. ఇది కూడా కాస్త ఆయిల్లో మగ్గాలి. వెంటనే అస్సలు వాటర్ పోయొద్దండి. ఒక 3 నిమిషాలు అయిన తర్వాత చికెన్ మగ్గిన తర్వాతనే ఆయిల్ పోసేయాలి. ఆ తర్వాత వచ్చేసి మనం కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు ఉన్నా పర్వాలేదు, లేకపోయినా పర్వాలేదు, ఉంటే వేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా బాగుంటుందండి. మ్యాక్సిమం అల్లం ఫస్ట్ వేస్తున్నాం కాబట్టి అడుగు పట్టకుండా చూసుకోండి, అందుకే ఎక్కువ కలుపుతున్నాను. ఆ తర్వాత వచ్చేసి పసుపు వేసుకోవాలి. పసుపు వచ్చేసి ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే సరిపోతుందండి. పసుపు వేసుకొని కూడా కలపాలి. మ్యాక్సిమం అడుగు పట్టకుండా చూసుకోండి. ఆ తర్వాత వచ్చేసి దొడ్డుప్పు అండి. దొడ్డుప్పు అనేది మీరు కొంచెం వేసుకోండి, దాని తగ్గట్టు వేసుకోండి. ఎందుకంటే మనం ఆల్రెడీ టొమాటో పేస్ట్ చేసేటప్పుడు అందులో దొడ్డుప్పు వేసాం కాబట్టి ఆ రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి కారం అండి. కారం కూడా కాస్త గట్టిగానే పడుతుందండి చికెన్ షోర్వాకు. నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను కారం అనేది. కారం వేసుకొని కూడా కలుపుకోవాలి. ఈ గ్రేవీ వచ్చేసి మనకు ఎంతమందికి వస్తుందంటే 30 నుండి 40 మందికి వస్తుంది, అది బిర్యానీకి అయితే. ఆ తర్వాత వచ్చేసి లైట్గా టెస్టింగ్ సాల్ట్ అండి. టెస్టింగ్ సాల్ట్ మీకు ఇష్టం ఉంటేనేమో మీరు వేసుకోవచ్చు, వద్దనుకుంటే మాత్రం స్కిప్ చేసుకోవచ్చు అండి, నో ప్రాబ్లం. ఆ తర్వాత వచ్చేసి మనం వేంపి పట్టిన ధనియా పౌడర్ వేసేయాలి. కొనుక్కొచ్చింది కాదండి, వేంపి పట్టిన ధనియా పౌడర్ వేసేయాలి, మిక్సీ పట్టిన ధనియా పౌడర్ వేసేయాలి. అదే దీనికి టేస్ట్ అనేది అదనంగా యాడ్ అవుతుంది దానివల్లనే. చూడండి, ఇప్పుడు అడుగు పడుతుంది కాబట్టి గ్యాస్ అనేది కాస్త స్లోగా చేసుకోండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన టొమాటా ఉల్లిపాయ పేస్ట్ అనేది ఇందులో వేసేయాలండి. వేంపి ఎందుకు పట్టుకుంటామంటే పచ్చి వాసన రాకుండా మంచిగా గ్రేవీ అనేది గట్టిగా వస్తుంది దీనివల్ల, టొమాటా ఉల్లిపాయ పేస్ట్ మిక్సీ పట్టడం వల్ల. ఇప్పుడు ఒక 2 నిమిషాల వరకు అలా కలుపుతూ ఉండాలి. గ్యాస్ అనేది స్లోగా పెట్టండి, ఎందుకంటే అన్ని మసాలాలు వేస్తే అడుగు తొందరగా పడుతుంది.
చూడండి, ఇప్పుడు మొత్తం ముక్కలు కూడా ఎంత వీలుంటే అంత చిన్నగా కట్ చేయించండి. మీకు అవసరమైతే ఇంకా ఎంత చిన్నగున్నా పర్వాలేదు. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. ఒక్క విషయం చెప్తానండి, ఇక్కడ ఒకటి గమనించుకోండి. ఏంటంటే బిర్యానీకి అయితేనేమో మనం వాటర్ ఎక్కువ పోయాలి. లేదు చపాతీ పరోటా కానీ అయితే మాత్రం వాటర్ ఆ చికెన్ తగ్గట్టు దాని తగ్గట్టు పోసుకోండి. ఫస్ట్ కాస్త ఎక్కువనే పోసుకోండి, ఆ తర్వాత మగ్గిపోయిన తర్వాత అది ఆటోమేటిక్గా డౌన్ అయిపోతుంది. బిర్యానీ కంటే కాస్త ఎక్కువ పోసుకోండి అంతే. బిర్యానీ కంటే కాస్త లూజ్గా ఉండాలి షార్వా. చపాతీకి కానీ పరోటాకు కానీ మామూలుగా పూరికి కానీ దీనికైతే మాత్రం గట్టిగా ఉండాలండి. ఇది ఒకటి గమనించుకోండి అంతే, డిఫరెంట్ ఏం లేదండి దానికి దీని తేడా. కాకపోతే సాల్ట్ అనేది కాస్త జాగ్రత్తగా చూసి వేసుకోండి అంతే. అవసరమైతే మళ్ళీ అయినా వేసుకోండి సాల్ట్, కానీ ఫస్ట్ వేసినప్పుడు మాత్రం చాలా తక్కువ వేసుకోండి. ఎందుకంటే ఒక్కోసారి పూరి చేస్తే పూరిలో కూడా కొంతమంది సాల్ట్ వేస్తారు. అలా ఇది అన్నిటికీ యూజ్ ఉంటుందండి. ఇడ్లీకి యూజ్ ఉంటుంది, అంటే తింటారండి కొంతమంది ఇడ్లీకి తింటారు, కొంతమంది పూరిలో తింటారు, కొంతమంది రాగి సంకటిలో తింటారు. ఇది ఏదైనా సరే కానీ ఈ చికెన్ షార్వా అనేది చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ముఖ్యంగా చికెన్ షార్వాకు బోన్ ఎక్కువ తీసుకోవాలి. బోన్ తీసుకోవడం వల్లే టేస్ట్ అనేది వేరే లెవెల్కి వెళ్ళిపోతుంది. బోన్లెస్ మాత్రం అస్సలు యూజ్ చేయొద్దండి చికెను. ఇంతేనండి చికెన్ షోర్వా చేసే విధానం ఇంతేనండి. లాస్ట్లో మనం దించేటప్పుడు, అంటే దించుతానంగా దించినప్పుడు గ్యాస్ బంద్ చేసిన తర్వాత అప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలి. ఆచి కానీ మనకు స్వస్తిక్ కానీ ఏదైనా పర్లేదు, ఏది ఉంటే ఎంటీఆర్ కానీ ఏది ఉంటే అది మీ అందుబాటులో వేసుకోండి. దించిన తర్వాత వేసుకోండి. మరుగుతున్నప్పుడు మాత్రం అస్సలు చికెన్ మసాలా అనేది అస్సలు వేసుకోకూడదు. తర్వాత కొత్తిమీర పుదీనా అలా యాడ్ చేసుకోండి చికెన్ మసాలా వేసిన తర్వాత అంతే. ఇంకా కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మీకు ఏం కావాలన్నా కూడా అన్ని వీడియోస్ పెడతానండి. ఏదైనా డౌట్ ఉంటే మాత్రం నా కామెంట్ చేయండి, మీ ప్రతి కామెంట్కు నేను రిప్లై ఇస్తాను. అలాగే కొత్తగా ఛానల్ చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కటండి, వీడియో అయితే దయచేసి లైక్ అయితే మర్చిపోవద్దండి. ఎందుకంటే ఈ వీడియోకు లైక్ అనేది ప్రాణం పోసినట్టు ఉంటుంది. ఎంత సింపుల్గా ఇలాంటి హోటల్ టిప్స్ ఏం కావాలన్నా కూడా మీకు చేసి పెడతానండి. అన్ని వీడియోస్ నా దాంట్లో ఉంటాయి. లైక్ మర్చిపోవద్దు, షేరు మర్చిపోవద్దు, కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ మర్చిపోద్దండి. Thank you అండి, చాలా చాలా thank you.